అందిన వార్త, సొంత పార్టీ నేతలకు బిగ్ షాక్, సీఎం సీరియస్ అనే వార్తలు అయితే వస్తున్నాయండి. అదేంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ను నిన్న గురువారం ఎన్నికల సంఘం విడుదల చేయడంతో నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఈ నెల 18 వరకు అభ్యర్థుల నామినేషన్లు చేసుకోవచ్చని, మర్నాడు అంటే ఇక 19వ తేదీన నామినేషన్లు పరిశీలిస్తారు. అక్కడి నుంచి మరో 3 రోజులలోపు అంటే జనవరి 22 లోపు నామినేషన్లు ఉపసంహరణ, జనవరి 29న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరుగుతుందని, ఇక ఇదే రోజు ఫలితాలను కూడా వెలువడు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులు ప్రకటించేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. రెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీకి దక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో 2 రోజుల్లో అభ్యర్థులు ప్రకటించాలని పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జి దీపదాస్ మున్షి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయం తీసుకున్నారు. అధిష్టానానికి నివేదించారని సమాచారం. లోక్సభ ఇక సమన్వయకర్తలను సమావేశం కోసం ఢిల్లీ వెళ్లిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కూడా అధిష్టాన పెద్దలు ఈ విషయంలో చర్చించి ఆయన అభిప్రాయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ ఎమ్మెల్యే కోట ఇక ఎస్సీ, బీసీ, మైనార్టీ పేర్లు పరిశీలిస్తున్నట్టు సమాచారం అందిందన్నమాట. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఇక ఎన్నికల్లో టికెట్ ఆశించని భంగపడ్డ తుంగతుర్తి కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ రేవంత్ మంత్రిలో ఇక ఖచ్చితంగా స్థానం లభిస్తుందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉందని గాంధీ భవన్లో టాక్ వినిపిస్తుంది. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించిన బీసీ వర్గాలకు చెందిన నాయకుడు ఇక మహేష్ కుమార్ గౌడ్ పేరు కూడా దాదాపు ఖరారైంది. అయితే వీరిద్దరితో పాటు మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్ పేర్లు కూడా అధిష్టానం ఇక పరిశీలిస్తుందని తెలుస్తుంది అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి చాలా అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.